కేసీఆర్ గారు మళ్ళీ రావాలి, దళిత బంధు పథకం పెట్టాలి, మా వాళ్ళందరినీ, నా ప్రజల్ని, నా పేద వాళ్ళందరినీ ఆదుకోవాలి. తెలంగాణ ప్రజలకి దేవుడు కేసీఆర్ గారు. తెలంగాణ ప్రజలకి దేవుడు కేసీఆర్ గారు. తెలంగాణని తెచ్చాడు, తెలంగాణని తెలంగాణ ప్రజలకు ఇచ్చాడు, తెలంగాణని అభివృద్ధి చేశాడు. ఎవరు? కేసీఆర్ గారు. మానవతకి మారి పేరు కేసీఆర్ సారు, మళ్ళీ మళ్ళీ రావాలి మనసు గల్ల సర్కారు. కేసీఆర్ గారు ఈ తెలంగాణలో ఎక్కడ కనపడ్డా, ఆయన ఫోటో ఎక్కడ కనపడ్డా కూడా చేతులెత్తి దండం పెడతారు. ఎవరు? ఈ తెలంగాణ ప్రజలు. అదేవిధంగా కేసీఆర్ గారిది రేపు పుట్టినరోజు రాబోతుంది. ఆయన నిండు నూరేళ్లు పిల్లా పాపలతో కలకాలం సంతోషంగా ఉండాలి. ఈ తెలంగాణని అభివృద్ధి చేయాలి ఆయన. మళ్ళీ ఇంకా ఆయన ముఖ్యమంత్రిగా ఉండే రోజులు తెలంగాణ అభివృద్ధి చెందింది. ఈ రోజు ఆయన మన మధ్య లేకపోవడం ఎంతో బాధాకరం. అదే ముఖ్యమంత్రిగా ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలి, మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యే బాధ్యతలు, సేవలు ప్రజలకు అందించాలి. మళ్ళీ తెలంగాణని మన ఇండియాలోనే నెంబర్ వన్ స్టేట్గా అభివృద్ధి చెయ్యాలి, చేస్తాడు, ఆ నమ్మకం ఉంది. కాబట్టి కేసీఆర్ గారి మనస్ఫూర్తిగా ఈ కృష్ణకాంత్ పార్క్ కాడ ఉండే ప్రజలందరూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియచేస్తున్నాం. జై కేసీఆర్.
కేసీఆర్ పథకాల గురించి ఒక మాటలో చెప్పు.
ఆ ఎన్ని పథకాలు, ఒకటే రెండా, కళ్యాణ లక్ష్మి గాని, కళ్యాణ దుర్గ గాని, షాది ముబారక్ గాని, రకరకాల ఎన్నో. మెట్రో ఈ రోజు మెట్రో ఉంది, రైతు బంధు.
రైతు బంధు.
కానీ ఒక్కటి దళిత బంధుకు వచ్చిందంటే ఖచ్చితంగా తెలంగాణ నెంబర్ వన్ స్టేట్ అయిపోద్ది పక్క. కేసీఆర్ గారు మళ్ళీ రావాలి, దళిత బంధు పథకం పెట్టాలి, మా వాళ్ళందరినీ, నా ప్రజల్ని, నా పేద వాళ్ళందరినీ ఆదుకోవాలి. ఈ తెలంగాణని మళ్ళీ నెంబర్ వన్ కంట్రీగా చేయాలి. హైదరాబాద్ని ఇండియాలోనే, దేశంలోనే నెంబర్ వన్ స్మార్ట్ సిటీగా చేయాలి. కాబట్టి జై కేసీఆర్.